ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల ఇరవై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. దేని బిడ్డారు, ఈ దినాల మనం మెఫీబోషెతు అనే ఆ అంశం మీద అనేక ఆత్మీయ సత్యాలు మనం నేర్చుకుంటున్నాం. ఈ దినం నాలుగోదిగా ఆరాధించిన మెఫీబోషెతు, ఆరాధించిన మెఫీబోషెతు అనే విషయం మీద మనం నేర్చుకోబోతున్నాం. దేవుని వాక్యం చదువుదామంటే రెండవ సమూయేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. అతడు నమస్కరించి, అంటే అతడు అంటే మెఫీబోషెతు నమస్కరించి, చచ్చిన కుక్క వంటి వాడినైనా నా ఎడల నీవు దయచూపుటకు దయచూపుటకు నీ దాసుడకు నేను ఎంత వాడిని అంటాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును ఆ దీవించుగాక. దేవుని బిడ్డారా, అతని బావురమంటూ ఏడుస్తున్నాడు ఈ మాట అంటూ. మెఫీబోషెత్ కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతున్నాయి. ఆనంద బాష్పాలతో, అపూర్వ సంతోషంతో, హృదయాంతరంగాల నుంచి పొంగిన కృతజ్ఞతతో రెండు చేతులు జోడించి దండం పెడుతూ, నేను కుక్కను, నేను కుక్కను అన్నాడు. కుక్క అంటే కుక్క కాదు, కుక్క అంటే కుక్క కంటే హీనంగా చచ్చిన కుక్కతో సమానంగా ఎంచుకున్నాడు. ఎంత చక్కని ఆరాధన అండి, ఎంత గొప్ప తగ్గింపండి. దేవుని బిడ్డ, నీలో ఇటువంటి తగ్గింపు ఉందా? సహోదరుడా, సహోదరి, ఇటువంటి ఆరాధన ప్రియప్రభుకి నువ్వు చేయగలవా? ఇటువంటి కృతజ్ఞత ఉందా? రాజవంశానికి చెందినవాడు ఒక రాజు కుమారుడు ఎంత విధేయతగా మాట్లాడటం అరుదు. తాను ఎంత దీన పరిస్థితులు ఉన్నప్పటికీ అటువంటి ఉన్నత వంశం నుంచి వచ్చిన వ్యక్తులు తమ దర్పాన్ని వదులుకోలేరు, తమ ఆ యొక్క దర్జాన్ని వదులుకోలేరు. ఉదాహరణ, ఒక ఎక్స్ ఎంపీ, ఎమ్మెల్యే ఉద్యోగి ఎంత మరి ఆ దర్పం వెలబుస్తారు, ఎంత మరి గౌరవం, ఎంత గౌరవం వెలబో దర్జా వెలబోస్తారు మనం చెప్పలేం. అయితే మెఫీబోషెతు తనను చచ్చిన కుక్కతో పోల్చుకోవడం దావీదు గారు ఎదుట తను తాను తగ్గించుకోవడమే. అతని వైఖరిలో ఎక్కడా తాను రాజకుమారుడన్న దర్పం కనిపించడం లేదు. అహం, అభిచాద్యం, ఆస్తిపాస్తులు గల పెద్దింటి బిడ్డ మెఫీబోషెతు, గొప్ప కులానికి చెందినవాడు, రాజవంశం. కూటికి పేదలం కానీ కులానికి పేదలం కాదని గర్విస్తారు కొంతమంది. ఆదాముది ఏ కులం అండి, అవ్వమ్మది ఏ కులం అండి? మానవ గర్వానికి ఇది పరాకాష్ట. భక్తుల్లోనూ బోధకుల్లోని రోగం వేళ్లకు పా వేళ్లకు ఆ వేళ్లకు మరి పూర్తిగా పోయిందండి. పరాయి వారిని అనగా నమ్మిన వారిని అనే పనే పనే ముందే ఉందండి. ఆ మరి కులంతో పనేముందండి? ఆరాధిస్తున్న అనేకులు ఈ గర్వం పోలేదండి. తమ స్థితిగతులకు సరిపడే మాటలు మాట్లాడుతున్నాడు మెఫీబోషెతు. తన స్థితిగతులకు సరిపడే మాటలు మాట్లాడుతున్నాడు మెఫీబోషెతు.
అతను దీనత్వం, తగ్గింపు అతని మీదకు వచ్చే మరణాన్ని తప్పించింది. దేవుని స్తోత్రం. ఈ రోజులో కొందరు విషయమైతే చింత చచ్చిన పులుపు సావదన్నట్టుగా ఉంది. ప్రారంభం బాగానే ఉంది, కానీ రాను రాను మేము అగ్రకులం అని చెప్పుకునే స్థాయికి చేరింది. ఏమిటో ఈ దౌర్భాగ్యం. మెఫీబోషెతు తగ్గింపు దేశ ప్రజలు రాజ్యభక్తిని పెంపొందించినట్టుగా చూస్తున్నాం. మొట్టమొదటిగా అపోస్తలుడైన పౌలు గారు అంటున్నాడు, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడిని అంటాడు. రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం. ప్రవక్తని యెషయా అంటాడు, నేను నశించిన అంటాడు. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం ఐదో వచనం. పేతురు భక్తుడు అంటాడు, ప్రభా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడు అన్నాడు. లూకా సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. యోబు గారు అంటాడు, ధూళిని బూడిదని అన్నాడు. యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం ఆరో వచనం. యోహాను గారు ఈ రీతిగా అంటాడు, నేను చచ్చిన వాడిని అన్నాడు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదిహేడు వచనం. దావీదు గారు అంటాడు, చచ్చిన కుక్కను మిన్నలిని అంటాడు. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయం పద్నాలుగు వచనం. మోషే అంటాడు, నేను నోటి మాంద్యం గలవాడిని, నా అత్తి వాడిని గలవాడిని అంటాడు. అంతగా బైబిల్లోని భక్తులు విశ్వాసవీరులు తమ తాము తగ్గించినట్టుగా చూస్తున్నాం. నిర్గమకాండం నాలుగో అధ్యాయం పదో వచనం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో భక్తులు అందరూ తగ్గించుకున్నారండి. దేవుని బిడ్డ, నీవి నీవు తగ్గించుకుంటున్నావా? దేవుడిని నీ హెచ్చించే కొలిది, ఉన్నత స్థితికి వెళ్ళే కొలిది నీలో దీనత్వం ఉంటుందా? మనిషి స్వతహాగా గర్విష్టండి, అన్నీ తానే అనుకునే మనస్తత్వం గలవాడు. మెఫీబోషెతు చా అలా కాదండి. జంతువుకు మనిషికి చాలా అంతర అంతరం ఉందండి. బ్రతుకున్న కుక్క తన యజమాని ప్రేమించి విశ్వాసపాత్రంగా ఉంటుంది, కానీ చచ్చిన కుక్క ఏం చేయగలదండి? ఏమీ చేయలేదు. మనం డంబాలు కొట్టుకుంటూ డబ్బాలు కొట్టుకుంటూ జీవించకూడదు. క్రీస్తు ప్రభు వారి సాత్వికం మనకు ఆదర్శం. ప్రభు మనల్ని మరింత దీనులుగా చేయాలని కోరుకుంటూ మెఫీబోషెతు మార్గం అనుసరిద్దాం, ఆరాధిద్దాం, తగ్గించుకుందాం, దీనత్వం కలిగి ఉందాం. క్రీస్తు ప్రభులో మనకు దొరికిన భాగ్యం ఎంత వాస్ వాస్తవమైనదండి, ఎంత అత్యున్నతమైనదండి. అందుని బట్టి మన ప్రభుని ఎంత స్తుతించాలో, ఆరాధించాలో, తగ్గించుకోవాలో. తగ్గింపుతో ప్రభువును మనం వెంబడిద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. మరికొన్ని విషయాలు రేపటి దినం మనం నేర్చుకోబోతున్నామండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ ఈ వర్తమానం అనేక షేర్ చేసి పంపిస్తూ పరిచయలో పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకరణని కూడా ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. రోగులైన బిడ్డలు విని ప్రత్యేక కృప చూపించినారు. ఇప్పుడే సీరియస్ కండిషన్లో ఆ ఇంటెన్సివ్ కేర్లను బిడ్డల పట్ల కార్యం చేసి శిరసు మొదలు పాదములను ముట్టి సంపూర్ణ స్వస్థ ఆరోగ్యం దయచేయండి తండ్రి. మా ప్రభా, ఆ కుటుంబంలో అయితే వ్యాధులతో, బాధలతో, సమస్యలతో, కష్టాలతో, సమాధానం లేక, నెమ్మది లేక, బిడ్డలు వివాహ కాక చాలి చాలని జీతాలతో మరి బాధపడుతున్నారంటే వారందరి పట్ల కృప చూపించండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళ పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను దీవించి నాయన వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనిన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.